Hi hello welcome to T F C news channel. ఏపీలో ఎన్నికలకు ముందు వైసీపీ నేతలు నోరు తెరిస్తే ఫస్ట్ టార్గెట్ చేసేది పవన్ కళ్యాణ్నే. రాజకీయాలకు పనికిరాడు అని కొందరు, మూడు పెళ్లిళ్లు అని ఇంకొందరు, ఇలా పవన్ టార్గెట్గా వైసీపీ నేతలు చాలాసార్లు నోరు జారారు. tdp కంటే ఓ స్టేజ్లో జనసేనను, పవన్ను టార్గెట్ చేసినట్లు కనిపించారు. మరికొందరైతే కుటుంబ సభ్యులను లాగేసి నోటితో చెప్పలేని మాటలు వదిలారు. కట్ చేస్తే వైసీపీకి పవన్ దెబ్బ భారీగా పడింది. సేనాని వెనుక ఉన్న బలమైన సామాజిక వర్గానికి వైసీపీ అనుకోకుండానే శత్రువుగా మారిపోయింది. తమ పవర్ ఏంటో ఎన్నికల్లో చూపించారు. వీళ్లకు పవన్ ఫ్యాన్స్ తోడయ్యారు. వైసీపీకి కనీసం ప్రతిపక్ష హోదా కూడా రాలేదు అంటే ఇది ఓ కారణమే. వైసీపీ అన్న ప్రతి మాట పవన్లో పట్టుదల పెంచినట్లు కనిపించింది. అందుకే ముందుండి కూటమి నడిపించారు, పొత్తులకు దారి చూపించారు. వైసీపీని ఓడించాలనే ఏకైక అజెండాతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బరిలోకి దిగి వైసీపీ గొంతుకలు అన్ని మూగబోయేలా చేశాడు పవన్. కూటమి దెబ్బకి ఫ్యాన్ పార్టీ కుదేలైంది. ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చింది. అంతా అనుకున్నట్లుగా గడిచిన మూడు నెలల్లో ఎక్కడా జగన్ మీద, వైసీపీ మీద పవన్ గాని janasena కానీ ఘాటు వ్యాఖ్యలు చేయలేదు. రాజకీయం అంటే తిట్టుకోవడం కాదు అన్నట్లుగా పవన్ వ్యవహరించారు. ఇక అటు వైసీపీ కూడా సేమ్ టు సేమ్. వైసీపీ కూడా గత మూడు నెలలుగా ఆయనను ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా అనడం లేదు. పవన్ని ఒక్క మాట అన్నా ఆయన వెనుక ఉన్న బలమైన సామాజిక వర్గం ఎంతలా దెబ్బతీస్తుందో వైసీపీకి తెలిసొచ్చిందని చర్చ జరుగుతోంది. దీంతో జనసేనను పక్కన పెట్టి వైసీపీ తన రాజకీయాన్ని tdp తో మాత్రమే చేస్తున్నట్టు కనిపిస్తోంది. tdp కూటమిలో మూడు ప్రధాన పార్టీలు ఉన్న చంద్రబాబునే వైసీపీ టార్గెట్ చేస్తోంది. వరదల సమయంలో పవన్ కనిపించకపోయినా వైసీపీ పెద్దగా పట్టించుకోలేదు. చంద్రబాబును మాత్రమే టార్గెట్ చేసింది. రోజా లాంటి ఒకరో ఇద్దరో వదిలేస్తే పెద్దగా ఎవరు పవన్ పేరు కూడా ఎత్తలేదు. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన జగన్ చంద్రబాబును టార్గెట్ చేశారే తప్ప డిప్యూటీ సీఎం ఎక్కడా అని కనీసం ప్రశ్నించలేదు. పవన్ పేరు ఎత్తేందుకే వైసీపీ భయపడుతోందా, లేదంటే ఇది కొత్త గేమ్ అనే చర్చ జరుగుతోంది. ఏపీలో ఎన్నికలకు ముందు వైసీపీ నేతలు నోరు తెరిస్తే ఫస్ట్ టార్గెట్ చేసేది పవన్ కళ్యాణ్నే. రాజకీయాలకు పనికిరాడు అని కొందరు, మూడు పెళ్లిళ్లు అని ఇంకొందరు, ఇలా పవన్ టార్గెట్ని ఇలా పవన్ టార్గెట్గా వైసీపీ నేతలు చాలాసార్లు నోరు జారారు. tdp కంటే ఓ స్టేజ్లో జనసేనను, పవన్ను టార్గెట్ చేసినట్లు కనిపించారు. మరికొందరైతే కుటుంబ సభ్యులను లాగేసి నోటితో చెప్పలేని మాటలు వదిలారు. కట్ చేస్తే వైసీపీకి పవన్ దెబ్బ భారీగా పడింది. సేనాని వెనుక ఉన్న బలమైన సామాజిక వర్గానికి వైసీపీ అనుకోకుండానే శత్రువుగా మారిపోయింది. తమ పవర్ ఏంటో ఎన్నికల్లో చూపించారు. వీళ్లకు పవన్ ఫ్యాన్స్ తోడయ్యారు. వైసీపీకి కనీసం ప్రతిపక్ష హోదా కూడా రాలేదు అంటే ఇది ఓ కారణమే. వైసీపీ అన్న ప్రతి మాట పవన్లో పట్టుదల పెంచినట్లు కనిపించింది. అందుకే ముందుండి కూటమి నడిపించారు, పొత్తులకు దారి చూపించారు. వైసీపీని ఓడించాలనే ఏకైక అజెండాతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బరిలోకి దిగి వైసీపీ గొంతుకలు అన్ని మూగబోయేలా చేశాడు పవన్. కూటమి దెబ్బకి ఫ్యాన్ పార్టీ కుదేలైంది. ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చింది. అంతా అనుకున్నట్లుగా గడిచిన మూడు నెలల్లో ఎక్కడా జగన్ మీద, వైసీపీ మీద పవన్ గాని janasena కానీ ఘాటు వ్యాఖ్యలు చేయలేదు. రాజకీయం అంటే తిట్టుకోవడం కాదు అన్నట్లుగా పవన్ వ్యవహరించారు. ఇక అటు వైసీపీ కూడా సేమ్ టు సేమ్. వైసీపీ కూడా గత మూడు నెలలుగా ఆయనను ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా అనడం లేదు. పవన్ని ఒక్క మాట అన్నా ఆయన వెనుక ఉన్న బలమైన సామాజిక వర్గం ఎంతలా దెబ్బతీస్తుందో వైసీపీకి తెలిసొచ్చిందని చర్చ జరుగుతోంది. దీంతో జనసేనను పక్కన పెట్టి వైసీపీ తన రాజకీయాన్ని tdp తో మాత్రమే చేస్తున్నట్టు కనిపిస్తోంది. tdp కూటమిలో మూడు ప్రధాన పార్టీలు ఉన్న చంద్రబాబునే వైసీపీ టార్గెట్ చేస్తోంది. వరదల సమయంలో పవన్ కనిపించకపోయినా వైసీపీ పెద్దగా పట్టించుకోలేదు. చంద్రబాబును మాత్రమే టార్గెట్ చేసింది. రోజా లాంటి ఒకరో ఇద్దరో వదిలేస్తే పెద్దగా ఎవరు పవన్ పేరు కూడా ఎత్తలేదు. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన జగన్ చంద్రబాబును టార్గెట్ చేశారే తప్ప డిప్యూటీ సీఎం ఎక్కడా అని కనీసం ప్రశ్నించలేదు. పవన్ పేరు ఎత్తేందుకే వైసీపీ భయపడుతోందా, లేదంటే ఇది కొత్త గేమ్ అనే చర్చ జరుగుతోంది.